అందరికీ నమస్కారం. ప్రస్తుత సమాజాన్ని పట్టి పీడిస్తున్న పెద్ద సమస్య ఏంటంటే ఈ చెడు అలవాట్లకి బానిస అవ్వడం. చెడు అలవాట్లలో సిగరెట్, చుట్టా, బీడీ, సిగరెట్, మద్యపానం నుంచి డ్రగ్స్ వరకు అసలు పెద్ద చిన్న తేడా లేకుండా అందరినీ, అందరి జీవితాలని, వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబాలను కూడా నాశనం చేస్తున్న సమస్య ఇది. పెద్ద అనే తేడా లేకుండా యువత, పెద్ద చిన్న తేడా లేకుండా యువతతో పాటు అందరూ మత్తులో మునిగి తేలుతున్నారు. సో ఏదో అలవాటు ఎలా ఫస్ట్ ఆనందం కోసము, బాధ కోసము, భయం కోసము, భయం వల్ల దాన్ని స్వీకరించడం మొదలు పెడతారు. ఇంకా అలా చివరికి అది మానలేని స్థితికి వచ్చేస్తారు. కొంతమందికి ఏంటంటే ఇందులో రెండు రకాలు ఉంటారు. ఒకరికి మానడమే ఇష్టం ఉండదు, కొంతమంది మానాలని ఉంటుంది కానీ మానలేరు. వీక్నెస్, ఆ టైంకి అది పడకపోతే షివరింగ్ వచ్చేస్తుంది, ఏం చేయలేరు, బుర్ర పిచ్చెక్కిపోతుంటారు. సో అలాంటి వాళ్ళకి మానడానికి, మాన్పించడానికి ఏకైక పరిష్కారం మన ఇంట్లో మనమే పరిష్కరించు, మనకు మనం చేసుకోవచ్చు, మన ఇంట్లో వాళ్ళని మనమే బాగు చేసుకోవచ్చు. ఏ సంస్థలు, ఏ ప్రభుత్వాలు ఏం బాగు చేయలేవు. కాబట్టి ఆ సమస్యని మనమే, మన ఇంట్లో సమస్యని మనమే పరిష్కరించుకోవచ్చు. అలాగే మన సమస్యని మనంతా మనమే పరిష్కారం చేసుకోవచ్చు. సమస్య సృష్టించుకుంది మనం, సో పరిష్కారం కూడా మనమే చేసుకోగలం. కాబట్టి దానికి ఆయుర్వేదంలో ఏకైక పరిష్కారం మనకు మన అందుబాటులో ఉండే, అందరికీ అందుబాటులో ఉన్న పరిష్కారం, సమస్య పక్కనే మన ప్రతి ఇంట్లోనే ఉన్న ఒక పరిష్కారం ఏంటంటే జామ చెట్టు. జామాకులో ఉన్న గుణం ఏంటంటే, జామాకులు బాగా ముదిరివి లేదా పండు ఆకులు, పండిపోయిన ఆకుల్ని రసం తీసి తాగుతుంటే, రోజు తాగితే మందు తాగబుద్ది, మందు తాగడం, మందు మీద ఒక ఎవర్షన్ వచ్చేస్తుందన్నమాట. ఆ మందు వాసన వచ్చినా, వాసన చూసినా సరే తలనొప్పి వచ్చేస్తుంది. వేసిన రోజే మానరు, కానీ కొంతకాలం మనం వేయగలిగితే వేయగా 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 ఇంకా తర్వాత మందు వాసన కూడా పడని స్థితికి వచ్చేస్తారు అన్నమాట. రెండు, మందు తాగలేకుండా ఉండలేకపోవడం, తాగకపోతే నీరసం లేకపోతే షివరింగ్ ఇవి వచ్చేస్తాయి పాపం వాళ్ళకి. ఆ లక్షణాలు కూడా పోగొడతారు అనమాట. రెండోది, మందు మీద అసలు ఆలోచన లేకుండా చేస్తుంది. ఇది మానసిక స్థితి నుంచి శారీరక స్థితి వరకు జామాకు మార్చగలదు అన్నమాట. అంటే మెంటల్ స్టేజ్ నుంచి ఫిజికల్ స్టేజ్ వరకు ఈ జామాకు పూర్తిగా విముక్తి కలిగించగలదు అన్నమాట ఆ హ్యాబిట్స్ నుంచి. అలాగే చుట్ట, బీడీ, సిగరెట్ కాలుస్తున్నారు అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి ఏం చేయాలి, ఆ బీడీలోనో ఆ చుట్టలోనో పొగాకులోనో ఈ ఆకు, ఎండిన ఆకు చుట్టి ఆ చుట్టలు కాల్చాలన్నమాట.
కొద్ది రోజులు కాల్చిన దాన్ని కాల్చబుద్ధి లేదు, మానేస్తారు. అలాగే మందు తాగుతున్నారు అనుకోండి, ఆ మందు తాగే మందులో రోజు ఈ జామాకు కషాయం మనం టీ పెడతాం కదా, ఒక కప్పు నీళ్ళు 2 జామాకులు వేసి మరబెట్టి ఆ నీళ్ళు కషాయం, ఆ కషాయం వాళ్ళు తాగే మందులో కలిపి తాగుతున్నారు అనుకోండి రోజుని. రోజు 4 గ్లాసులు తాగే వాళ్ళు కొన్నాళ్ళకి 2 గ్లాసులు తాగలరు, కొద్ది రోజుల తర్వాత 1 గ్లాసు, ఇంకా తర్వాత తాగబుద్ధి. అంటే ఎందులో అయితే తాగుతున్నారో దాంట్లో కలిపి తాగాలన్నమాట. తాగితే ఆటోమేటిక్గా తాగడం మానేస్తారు. అలాగే గుట్కా నవ్వుతున్నారు అనుకోండి, ఈ జామాకు పొడి ఎండబెట్టి పొడి చేసి ఆ గుట్కాలో కొంచెం పొడి వేసుకుని చప్పరిస్తున్నారు అనుకోండి, తర్వాత తర్వాత గుట్కా తినబుద్ధి. రెండు, అప్పటి వరకు ఆ గుట్కా తినడం వల్ల కానీ ఆ మందు తాగడం వల్ల కానీ జరిగిన డ్యామేజ్ ఏదైతే ఉందో, లోపల నష్టం ఏదైతే ఉందో ఆ నష్టాన్ని కూడా భర్తీ చేస్తున్నట్టు అంత అద్భుతంగా పనిచేస్తుంది. అలా ఏంటంటే జామాకు లేని ఊరుండదు, లేని ఇల్లు ఉండదు, జామ చెట్టు తెలియని మనిషే ఉండడు ఈ భూమి మీద. కానీ మనం జామకాయలు తింటే ఏదో అనుకుంటాం, జామకాయ కన్నా ఇంకా అత్యుత్తమైన ఉపయోగం జామాకు. ఆ జామాకు ఈ బానిసత్వం నుంచి బయటపడేస్తాం, ఈ మత్తు పదార్థాల నుంచి పూర్తిగా విముక్తులు చేస్తాం. ఆహారంగా తీసుకోవచ్చు, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ ఉండదు, జామాకు వల్ల సైడ్ ఎఫెక్ట్లు ఏమి ఉండవు. రెండు, డైజెషన్ బాగుంటుంది, ఫ్రీ మోషన్ అవుతుంది. అలా ఏంటంటే జామాకు ఈ బానిసత్వం నుంచి బయటపడడానికి ఏకైక పరిష్కారం, శాశ్వత పరిష్కారం. ఇది ఎందుకు చెప్తున్నామంటే ప్రాక్టికల్గా మేము చాలామందికి చేసాం, వాళ్ళందరూ అద్భుతంగా మానేశారు, వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు. ఎవరికి అసలు ఆ మందు మానేసిన తర్వాత షివరింగు, మెంటల్గా అయిపోవడం కూడా ఉంటాయి, మానేసిన పట్టుకోలేము. కాబట్టి నేను మనము ప్రత్యేకంగా కౌన్సిలింగ్లో ఇప్పిస్తుంటాం. అలా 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 అక్కర్లేకుండా చక్కగా నార్మల్గా అయిపోయారు అందరూ. విపరీతమైన మందు తాగి 24 అవర్స్ తాగే వాళ్ళు కూడా ఈ జామాకు తాగి పూర్తిగా మందు మానేసి ఈరోజు హ్యాపీగా ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎందుకంటే ఇది చాలా చక్కటి పరిష్కారం, సింపుల్గా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేనిది, అందరూ చేయగలిగేది, చాలా అసలు ఖర్చు లేనిది. ఇదే మందు మాన్పించడానికి మనం మందు తాగిన దానికన్నా మాన్పించడానికి ఎక్కువ ఖర్చు పెట్టిన వాళ్ళు ఉన్నారు. <laughs> పాపం ఎంత బాధ అంటే ఇళ్లల్లో మందు తాగే వ్యక్తికి తెలియకుండా మందు మాన్పించడం ఎలా అని కానీ, అయితే మాన్పిస్తామని కానీ చాలా పెద్ద పెద్ద ప్రకటనలతో బోర్డులు కనిపిస్తుంటాయి. పాపం వీళ్ళు తెలియకుండా వెళ్ళి వాళ్ళు తాగే డబ్బు కన్నా వీళ్ళు ఖర్చు పెట్టే ఖర్చు ఎక్కువ ఉంటుంది. వాళ్ళు పాపం దారిపోస్తుంటారు, ఎక్కడా ఫలితం ఉండదు, శూన్యం. పాపం ఎంతో బాగా నిరుత్సాహపడుతుంటారు, రకరకాల ప్రయోగాలు చేస్తారు పాపం. లేదా రీహాబిలిటేషన్ సెంటర్ తీసుకెళ్తారు, అక్కడ ఉన్న బాగానే ఉంటారు, మళ్ళీ మా బయటకు వచ్చాక మామూలు అయిపోతారు. అదే అంటే అసలు దానికన్నా కొసలు ఎక్కువ అన్నట్టు అంత దారుణంగా పరిస్థితి అనమాట. నేను ప్రాక్టికల్గా చాలామంది చూసాం. మాన్పించడానికి చేసే విశ్వ ప్రయత్నం, ఆ ప్రయత్నంలో నాలుగో వంతు ప్రయత్నం ఈ జామాకుతో చేసి చూడండి, ఖచ్చితంగా దాని నుంచి బయటపడతారు అందరూ. అందరికీ నమస్కారం.
నమస్తే అండి, నా పేరు లక్ష్మీనారాయణ. మాది విశాఖపట్నం జిల్లా యలమంచిలి. నేను ఒక వీడియోగ్రాఫర్గా పనిచేస్తున్నాను. మా అమ్మగారి వయసు 75 నుంచి 80 సంవత్సరాలండి. తనకి గర్భసంచి క్యాన్సర్ ఎంటర్ అయిందండి. గర్భసంచి క్యాన్సర్ ఎంటర్ అయ్యగానే వైజాగ్ తీసుకెళ్ళాం. వైజాగ్ తీసుకెళ్ళిన వెంటనే ఒక స్కానింగ్లని, రిపోర్ట్లని చాలా హాస్పిటల్ తిరిగి చివరికి ఫైనల్ స్టేజ్ క్యాన్సర్, గర్భసంచి క్యాన్సర్ అని చెప్పారు. అయితే దానికి ఇంకా ట్రీట్మెంట్ అది ఏమీ లేదు అని చెప్పేశారు. కరెంటు పెడతామని చెప్పారు. కరెంటు పెడితే ఆ ఏజ్లో తట్టుకోలేదని చెప్పి మేము ఇంటికి తీసుకొస్తాం. మాకు ఒక మేడం గారు చెప్పారు, పలానా సారిపల్లిలో, విజయనగరం జిల్లా సారిపల్లిలోని ఒక ఆశ్రమం ఉంది, ఆయుర్వేద ఆశ్రమం, అక్కడికి తీసుకువెళ్ళండి, కొద్దిగా రికవర్ చేస్తున్నారు అక్కడ డాక్టర్ గారు అని చెప్పారు. డాక్టర్ ravivarma గారు అండి ఆయన పేరు. తీసుకుని రాగానే ఆయన ముందుగా ధైర్యం చెప్పి, ఆయన మాకు ధైర్యం చెప్పారు. ముందు ధైర్యం చెప్పి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారండి. మా అమ్మగారికి బ్లీడింగ్ ఓవర్గా అయిపోయింది. అది వారం రోజుల్లో ఆగిపోద్ది అని చెప్పారు. 5 రోజుల్లోనే ఆగిపోయింది. మా అమ్మగారు అక్కడ డాక్టర్ గారు, ఎండి గారు ఏం చెప్పారంటే 2-3 నెలలే బతుకుతుంది, ఇంకా మీకు మెడిసిన్ కూడా లేదు అని చెప్పారండి. అప్పుడు మేము ఇంటికి తీసుకొస్తాం. అయితే ఇక్కడ డాక్టర్ గారు మాకు 3 సంవత్సరాలు దాటి మా అమ్మగారిని మాకు మంచం మీద లేకుండా ఆవిడ పని ఆవిడ చేసుకునేలాగా మాకు అప్పచెప్పారండి. అసలు చాలా తక్కువ ఫీజు కూడా ఉండదండి ఇందులోని, మందులు ఒకటే కొనుక్కోవడం. అయితే లేని వాళ్ళకైతే వాళ్ళు ఫ్రీగా భోజనం పెడతారు, ఇంకా వచ్చిన ట్రావెలింగ్ కూడా వాళ్ళే చూసుకుంటారు. డాక్టర్ ravivarma గారండి. అయితే మా అమ్మగారికి ఇలా 3 సంవత్సరాలున్నర బతికారండి ఎక్స్ట్రాగా. మాకు అదే ఆనందం అండి. దాంతోపాటు మాకు ఎంత మంచి జరిగిందని చెప్పి నాకు తెలిసిన వాళ్ళు అందరూ ప్రాబ్లమ్స్ తోటి ఏ హాస్పిటల్కి వెళ్ళినా తగ్గలేని వాళ్ళందరినీ తీసుకొని వచ్చి నేను ఈ ravivarma డాక్టర్ గారి దగ్గరికి తీసుకొచ్చానండి ఆయుర్వేద హాస్పిటల్కి. వాళ్ళందరికీ నేను తీసుకొచ్చిన వాళ్ళందరికీ రికవర్ అయ్యాయండి. ఇప్పుడు నేను ఒక 150 మంది దాకా తీసుకొచ్చాను సార్. మీరు కూడా ఎటువంటి ఏమైనా సమస్యలు ఉంటే విజయనగరం జిల్లా అండి, సారిపల్లిది ఆశ్రమం అంటే చెప్తారండి. విజయనగరం జిల్లా, విజయనగరం వచ్చి అక్కడ ఆశ్రమం అంటే ఎవరైనా చెప్తారు, ఆయుర్వేద ఆశ్రమం సార్. నాలాగే మీకు మంచి జరగాలని కోరుకుంటున్నాను. హలో సార్, నేను తీసుకొచ్చిన పేషెంట్లు, సార్ దగ్గరికి తీసుకొచ్చిన పేషెంట్లు ఫిట్స్ వాళ్ళని తీసుకొచ్చాను సార్. ఎక్కడికి వెళ్ళినా సరే ఫిట్స్ తగ్గేది కాదు అమ్మాయికి. ఓ 15 సంవత్సరాలు ఉంటాయండి. ఫస్ట్లో నేను మా అమ్మగారిని తీసుకెళ్ళిన తర్వాత రికవర్ అయిన తర్వాత వాళ్ళకి చెప్తే వాళ్ళు ఇలాంటి హాస్పిటల్ చాలా చూసామన్నారు.
కానీ నేను ఆయనకి ఇంకా రోజు రోజుకి ఆ పాపకి ముదిరిపోతుందండి ఇంకా ఫిట్స్. తర్వాత నేను తీసుకున్నాను, నా దగ్గరికి వచ్చి నన్ను తీసుకెళ్ళమని చెప్పాడు, తీసుకొచ్చాను. ఇప్పుడు ఆవిడకి ఫిట్స్ కూడా తగ్గిపోయిందండి. నెక్స్ట్ మా కజిన్ బ్రదర్ ఒకరికి కిడ్నీలు రెండు ఫెయిల్ అయిపోయాయండి. కిడ్నీలు రెండు ఫెయిల్ అయిపోయిన తర్వాత కూడా ఆయన మంచం మీద నుండి తీసుకొచ్చామండి హాస్పిటల్కి. మంచం మీద నుంచి ఇప్పుడు ఆయన పొలం పని చేసుకుంటున్నాడండి. ఇలాంటివన్నీ చాలా ఉన్నాయండి. చాలా కిడ్నీ అని, టీబీ అని, కాలు చేతుల పక్షవాతం అని, ఇలా నేను ఒక 150 మంది దాకా కూడా తీసుకొచ్చాను సార్. ఆస్తమా నుంచి అందరికీ కూడా రికవర్ అవుతుందండి. కాకపోతే 2-3 నెలలు అలా 4-5 నెలలు వాడాలండి, వెంటనే తగ్గిపోతుంది ఇంగ్లీష్ మెడిసిన్ లాగా. ఎందుకంటే అనుభవం ఉన్నది కాబట్టి నేను చెప్తున్నాను సార్. Thank you sir.